Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మీరు ప్రజారాజ్యం పార్టీ నుంచి గతంలో 2009లో పోటీ చేశారు. ఇప్పటికీ చిరంజీవి గారితో మీకు అసోసియేషన్ ఉంది, రెగ్యులర్ కలుస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు kakinada నుంచి టీడీపీ janasena అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయొచ్చు అనేది కొంత ప్రచారం జరుగుతుంది. అంటే అనౌన్స్మెంట్ అయ్యేదాకా మనం చెప్పలేం, కానీ అదొకటి చర్చ జరుగుతుంది. మీరు ఏ విధంగా ఎదుర్కోబోతున్నారు? మరి ఒకవేళ ఆయన పోటీ చేస్తే ఏ విధంగా ఎదుర్కొంటారు?
అంటే నేను గత ఆల్రెడీ 3 ఎలక్షన్లు ఆ ప్రాంతంలో పార్లమెంట్ పోటీ చేసిన వాడిని. గతంలో పోటీ చేసిన నా మొట్టమొదటి ఎలక్షనే నేను సెంట్రల్ మినిస్టర్ పల్లం రాజు గారు, అంటే ఆయన థర్డ్ జనరేషన్ పాలిటీషియన్, వాళ్ళ గ్రాండ్ ఫాదర్ వాళ్ళ ఫాదర్ అందరూ మినిస్టర్లు చేసి ఆయన. సో ఆయన్ని ఫస్ట్ ఎలక్షన్లో ఎదుర్కొన్నాను. సెకండ్ ఎలక్షన్స్లో తోట నరసింహ గారు మా మేనమామే. అలాగా మూడో ఎలక్షన్లో గీత గారు, ఆవిడ అప్పటికి ఆవిడకి చాలా పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఆవిడే. సో ఒక ఇంకా ఇన్ఫ్యాక్ట్ నాకు పార్లమెంట్ మీద పూర్తిగా అనుభవం ఉంది, పూర్తిగా సత్సంబంధాలు ఉన్నాయి.
ఒక అనుభవం వచ్చేసింది మీకు.
అండ్ కింద స్థాయి దాకా నేను, ఎందుకంటే నా మొదటి ఎలక్షన్లో పెట్టిన ఆఫీస్ ఇప్పుడు దాకా యాక్సెసిబుల్ అందరికీ. సో it's అంతా ఇప్పుడు అక్కడ పోటీకి వచ్చేటప్పటికి నేను ఎవరిని పర్సనల్గా మనం విభేదించే రాజకీయం చేయట్లేదు, పర్సనల్గా వెళ్ళేది లేదు.
అంటే ఆయనకు ఒక స్టార్ ఇమేజ్ ఉంటుంది.
ఆయనకు ఒక స్టార్ ఇమేజ్ ఉంటే సినిమాల వరకు ఉంటుందండి. రాజకీయాలకు వచ్చేటప్పటికి ఏంటంటే ప్రజలు కూడా చూసుకునేది నాకు అందుబాటులో ఉంటాడా ఉండడా, నాతో ఎంత టైం కేటాయిస్తాడు, లేకపోతే నా ప్రాంతం మీద ఎంత అవగాహన ఉంది, మా గ్రామాల మీద ఎంత అవగాహన ఉంది, ఇక్కడ ఇండస్ట్రియల్గా అభివృద్ధి చేయగలుగుతాడా, ఇలా చాలా అంశాలు రాజకీయంగా చూస్తారని నేను అనుకుంటాను.
అంటే మీరు మాట తీరు ఇవన్నీ చూస్తుంటే ఒక కాంప్లైంట్ బాయ్ లాగానే ఉన్నారు, మీరు చాలా సాఫ్ట్గా మాట్లాడుతున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు చూస్తే ఆయన చాలా దూకుడుగా వెళుతూ ఉంటారు. రేపు ఎన్నికల్లో ప్రచారాన్ని ఏ విధంగా మీరు తట్టుకుంటారు?
అంటే ఆయన స్టైల్ వేరని, ఆయన కొంచెం బాగా ఎమోషనల్ మనిషి. మన ఇప్పుడు మా విధానం వచ్చేటప్పటికి నేను నా ఆలోచనల్ని ఎంతమందికి తీసుకెళ్ళగలిగితే, ఇప్పుడు అందుట్లో ముఖ్యంగా జనాలు కూడా నాకు లాస్ట్ గత 15 ఏళ్ళ నుంచి కూడా ఈ అనుబంధం ఉంది కాబట్టి వాళ్ళందరికీ కూడా ఒక ఒపీనియన్ అంటూ ఎస్టాబ్లిష్ అయ్యి ఉంటుంది. సునీల్ ఇప్పుడు నేను రోజు kakinada లో లేకపోయినా ఎంతోమందికి ఉద్యోగాలు ఇవ్వగలిగాను. నేను రోజు kakinada లేకపోయినా చాలామందికి నేను ఫీజులు కట్టగలిగాను స్కూల్స్కి, చాలామందికి నేను వేరే రకరకాలుగా హెల్ప్ ఉపయోగపడగలిగాను. సో జనాలు కోరుకునేది కూడా అక్కడ లోకల్గా మనకి అందుబాటులో ఉండటం అంటే వాళ్ళకి అవసరమైనప్పుడు మనం రెస్పాండ్ అవ్వటం, స్పందించడం,
అది కూడా ఒక పాయింట్, లోకల్ అనేది కూడా ఒక పాయింట్.
లోకల్గా అదొకటి బాగా చూస్తారు. అండ్ ముఖ్యంగా kakinada అన్నది చాలా చైతన్యమైన ప్రదేశం అన్నమాట. రాజకీయంగా చాలా చైతన్యమైన, ఎందుకంటే గొప్ప గొప్ప నాయకులు అక్కడి నుంచే వచ్చారు. అండ్ అది ఎస్పెషల్లీ ఆ కోస్టల్ ఆంధ్ర పాలిటిక్స్లో kakinada పార్లమెంట్ సెగ్మెంట్ ఒక కీలకమైన సెగ్మెంట్ అన్నమాట.
సో అక్కడ ఎందుకంటే ఎవరి నుంచున్నా మీరు అన్నట్టు ఇప్పుడు ఈ క్యాస్ట్ పాలిటిక్స్లో ఎవరి నుంచున్నా అదే సామాజిక వర్గంతో ఉంటారు కాబట్టి, సో ఆయనేమో ఒక సినిమా బ్యాక్గ్రౌండ్తో వస్తున్నారు, నాకేమో అక్కడ 3 ఎలక్షన్లు పోటీ చేసి,
ఇంకా ఆయన సినిమా యాక్టర్గానే చూస్తున్నారా, పొలిటీషియన్గా మీరు చూడట్లేదా ఆయన్ని?
అంటే మాకు తెలిసింది. ఎందుకంటే పొలిటికల్గా నేను ఇంకా ఆయన ఏం సక్సెస్ అయ్యాడని అనుకోను. ఎందుకంటే 10 ఏళ్ళు పార్టీ పెట్టి ప్రాపర్గా ఆర్గనైజ్డ్గా పార్టీని నడిపించే పందా ఎక్కడా కనబట్టలేదు. అండ్ రెండోది, ఇవాళ పవన్ కళ్యాణ్ గారి మీద కూడా ఆయన ఏదైనా ముఖ్యమంత్రిగా అభ్యర్థిగా అంటే అందరూ మేబీ ఆయన మీద దృష్టి పెడతారేమో, కానీ ఇవాళ ఆయన అది కూడా ఇప్పుడప్పుడే ముఖ్యమంత్రి అయ్యే ఉద్దేశం లేదు అని చెప్పి ఒక నార్మల్ క్యాండిడేట్గానే అందరిలాగానే ఆయన రావడం జరుగుతుంది. అది ఎంతవరకు ఆయన్ని ప్రజల్ని ఆయన, ఎందుకంటే ఇప్పుడు kakinada పార్లమెంట్కి వచ్చినా, kakinada దగ్గర ఎమ్మెల్యేకి వచ్చినా ఆయన ప్రజలకి అక్కడ చెప్పాలి, చెప్పుకునే పరిస్థితులు అందరికీ ఉంటాయి. ఇప్పుడు ఆయన ముఖ్య ఉద్దేశం ఏంటి, లేకపోతే అక్కడ ఆయన సినిమాలు మానేసి అక్కడ ఉండగలుగుతారా, లేకపోతే ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయగలుగుతారా, పోనీ సినిమాలు రెండు కలిపి ఇలాగా ప్రజల నుంచి చాలా ఇప్పుడు అభిమానంతో వేసేవాళ్ళు కొంతవరకు ఉంటారండి. ఇప్పుడు ఎందుకంటే ఇంతకన్నా అభిమానం చిరంజీవి గారిది మేము చూసాం. ఎందుకంటే చిరంజీవి గారు ఎక్కడ నడిచినా అసలు పువ్వులతోనే పువ్వులు కనబడినంతగా నిండిపోయి అలాంటి పరిస్థితుల్లో ఓట్లు వేసేటప్పటికి జనాలు వేరే రకంగా ఆలోచన చేయటం జరిగింది. ఎందుకంటే అలా అదే రీతిలో కూడా ఇక్కడ కూడా ఉంటుంది అనుకున్నాం. ఎందుకంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వెల్ఫేర్ స్కీమ్స్ అయితే కానీ, జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఆర్గనైజేషన్ బిల్డ్ చేశారు కానీ, ఇదంతా పెద్ద పట్టు మా పార్టీలో. ఇవాళ పోటీ చేసే ప్రతి ఎమ్మెల్యేకి కానీ, యాజ్ అన్ ఎంపీ అభ్యర్థిగా నాకు కానీ that is బలం. ఈ పైన యాజ్ ఎ క్యాండిడేట్గా మనం ఎంత మెజారిటీ తెచ్చుకోగలుగుతాం, ఎంతగా ప్రజల్లోకి వెళ్ళగలుగుతాం అన్నది మాకు చాలా ఇంపార్టెంట్.
ఓకే, ఎంత మెజారిటీ వస్తుంది మీరు అనుకుంటున్నారు? మీకు ఒక అంచనా ఉండుంటుంది కదా, ఇప్పటికే తిరుగుతున్నారు మీరు.
నేనైతే 7 నియోజకవర్గాల్లో మా ఎమ్మెల్యేలందరూ కూడా బ్రహ్మాండమైన మెజారిటీతో గెలుస్తారని.
ఆరుగురు ఆల్రెడీ ఆరుగురు ఉన్నారు.
6 ఉన్నారు, 7. సో ప్రతి నియోజకవర్గంలో యావరేజ్ మాకు 30,000 మెజారిటీ వచ్చినా 7 నియోజకవర్గాలు కలిపితే నేను 2 లక్షల మెజారిటీతో గెలవాలి.
అయితే janasena టీడీపీ మొత్తం బలమంతా కూడా ఉభయ గోదావరి జిల్లాలే అని చెప్తుంటారు కదా.
janasena బలం అంటే ఏం లేదు, టిపికల్గా నాకు తెలిసి హైదరాబాద్లో చెప్పుకుంటారు. ఎందుకంటే కాపులందరూ janasena సైడ్ ఉన్నారని ఒక రాంగ్ నోషన్లో ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు kakinada ప్రాంతం ఉందండి, ముఖ్యంగా కాపులు ఉండే ఈ జిల్లాలు ఉన్నాయి. ఇక్కడ మాకు సర్పంచ్ లెవెల్ నుంచి మండల్ లెవెల్ నుంచి ఎమ్మెల్యే ఎంపీ లెవెల్ దాకా పోటీ చేసే అభ్యర్థి ప్రత్యర్థి అందరూ కూడా కాపులే ఉంటారు. చాలా ఇప్పుడు 6 నియోజకవర్గాల్లో కాపులే ఎమ్మెల్యేలు, వాళ్ళకి అపోజిషన్ కూడా 6 కాపులే ఉంటారు. సో ఇక్కడ ఏంటంటే బ్లాంకెట్గా కాపులందరూ జనసేనకి వేసేస్తారు.
కానీ కాపు నాయకుడిగా చూడట్లేదా పవన్ కళ్యాణ్ గారిని?
నాకు తెలిసి అది అక్కడ ఓన్లీ సినిమా నాయకుడి కింద చూస్తారు కానీ కాపు నాయకుడిగా చూడరండి. ఎందుకంటే కాపుల్లో ఆల్రెడీ చాలామంది ఎస్టాబ్లిష్ నాయకులు ఉన్నారు, చాలా ఎస్టాబ్లిష్ ఫ్యామిలీస్ ఉన్నాయి. ఎందుకంటే రాజకీయాల్లో ఎన్నో పోగొట్టుకున్న ఫ్యామిలీస్ కూడా ఉన్నారు. సో అక్కడ చాలా సెంటిమెంట్లు, చాలా అదర్ ఈక్వేషన్స్ కూడా చాలా నడుస్తూ ఉంటాయి. సో అక్కడ ఇప్పుడు మెయిన్ ముఖ్యంగా వచ్చేటప్పటికి ఏంటంటే టీడీపీకి ఓట్ బ్యాంక్గా ఉన్న కోస్టల్ డిస్ట్రిక్ట్స్లో ప్రధానమైనది బీసీలు. ఆ బీసీల్లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత చాలా పెద్ద ఎత్తున ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. సో దీనివల్ల కూడా చాలా వరకు ఓట్ బ్యాంక్ టీడీపీ నుంచి కూడా మా వైసీపీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి వలన మారిపోవడం జరిగింది. సో ఇవాళ ఏంటంటే వాళ్ళకి చాలా చోట్ల లోకల్ నరేటివ్స్ are important. వాళ్ళకి లోకల్ క్యాండిడేట్లు బలబలాలు ఈక్వేషన్ బట్టి ఆ రెండు పార్టీలు నడుస్తాయి అనుకుంటున్నాను నేను. ఓవరాల్గా అంటే వైసీపీ పార్టీ లాగా జగన్మోహన్ రెడ్డి గారి లాగా ఒక వెల్ఫేర్ స్కీమ్తోనూ ఒక అభివృద్ధి ఎజెండాతోనూ యాజ్ ఎ స్టేట్ యాజ్ ఒక యూనిట్ అలాగా వెళ్ళే పరిస్థితి అయితే ఈ అలయన్స్కి లేదని నేను అనుకుంటున్నాను.